హలో నమస్తే, నేను journalist YNR. Pawan Kalyan Janasena party అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని చాలా సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, చాలా టార్గెటెడ్గా విమర్శలు చేస్తూ వచ్చాయి. పవన్ kalyan ఎదుర్కొన్న విమర్శలు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ స్థాయిలో విమర్శలు ఎదుర్కొన్న వ్యక్తి ఇంత తక్కువ పొలిటికల్ కెరీర్లో ఎవరు ఉండరు. అదే స్థాయిలో జగన్మోహన్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ మీడియా నుంచి చాలా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే pawan kalyan ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పాటు కావడంలో కీలకమైన పాత్ర పోషించారు. ఈ మాట ఆయన చెప్పడం కాదు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళు ఎవరైనా ఇదే మాట మాట్లాడతారు. pawan kalyan కారణంగానే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడింది, pawan kalyan కారణంగానే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి విజయం సాధించింది అని బిలీవ్ చేసే వాళ్ళ సంఖ్య కూడా నిజంగా ఎక్కువగానే ఉంటుంది. సో pawan kalyan కలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీకి క్యాడర్ కూడా గెలుస్తామనే ధీమా వచ్చింది. భారతీయ జనతా పార్టీ కలిసిన తర్వాత వాళ్ళు ఇంకా యాక్టివ్గా పనిచేశారు. ఇవన్నీ చాలా విశ్లేషణలు చూసాం చాలా సందర్భాల్లో. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో pawan kalyan కేవలం ఒక నామమాత్రంగా మాత్రమే ఉన్నారు. ఆయన పెద్దగా యాక్టివ్గా ఉండట్లేదు, ప్రభుత్వంలో ఆయనకు సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఉండట్లేదు లాంటి విమర్శలు ఆయన ఫేస్ చేస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే అది, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు ఏం చెప్తే అది చేయడం మాత్రమే pawan kalyan టాస్క్ గా ఉంది అని కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ వచ్చింది. pawan kalyan సనాతన సనాతనవాదిగా తను తను చెప్పుకోవడం వెనుక, తిరుపతి లడ్డు విషయంలో ఆయన ఒక దీక్ష చేయడం వెనుక, సో ఈ రకంగా ఏ ఇష్యూ pawan kalyan మాట్లాడినా chandrababu నాయుడు గారి డైరెక్షన్ ప్రకారమే ఆయన మాట్లాడుతున్నారు. chandrababu నాయుడు గారు రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న రకరకాల ఇష్యూస్ ని డైవర్ట్ చేయడం కోసం pawan kalyan గారిని యూటిలైజ్ చేస్తున్నారు లాంటి విమర్శ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతున్న మాటలు రాష్ట్రంలో అప్పటి వరకు ఉన్న ఇష్యూస్ ని డైవర్ట్ చేస్తూ వచ్చాయి. ఈ కారణంగా వైసీపీ అటువంటి విమర్శలు చేస్తూ వచ్చింది. అయితే pawan kalyan ఇటీవల ఢిల్లీ పర్యటన తర్వాత ఆయన వైఖరిలో చాలా స్పష్టమైన మార్పు కనపడుతోంది. పవన్ కళ్యాణ్లో చాలా కాన్ఫిడెన్స్ కనపడుతోంది. పవన్ కళ్యాణ్ని సుదీర్ఘ pawan kalyan ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఒక దశాబ్ద కాలం పాటు నుంచి మనం గమనిస్తే ఈ స్థాయిలో కాన్ఫిడెంట్ గా pawan kalyan ప్రభుత్వంలో ఉండి మాట్లాడడం అనేది చాలా ఆసక్తి కలిగిస్తోంది. ఆయన పోర్టుకు సంబంధించిన అంశంలో అక్కడికి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళారు. సో అక్కడ పోర్టులో అక్రమంగా రవా రవాణా అవుతున్న బియ్యం అంశానికి సంబంధించి ఒక ఇష్యూని టేకప్ చేశారు. ఈ ఇష్యూ నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఇబ్బంది కలిగించేది కాదు, కానీ ప్రభుత్వంలో ముసలం పుట్టించే ఇష్యూనే. ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఒక ఉప ముఖ్యమంత్రి నన్ను బోర్డు దగ్గరికి వెళ్లకుండా ఆపేస్తున్నారు, ఎవరు ఆపుతున్నారు లాంటి మాట నేరుగా ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటగానే ఖచ్చితంగా చూడాలి. ఎవరైనా ఎవరైనా చూడాల్సిన అదే ఆయన ఉద్దేశించి మాట్లాడంటే కదా, బోర్డు దగ్గరికి వెళ్లకుండా ఎవరు ఆపారు? కేంద్రంలో bjp సర్కార్ ఉంది, రాష్ట్రంలో మీ సర్కారే ఉంది. ఆపింది ఎవరు మరి? భారతీయ జనతా పార్టీ ఆపే పరిస్థితి లేదు కదా. సో ఇక్కడ ఆపింది ఎవరైతే ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పినట్టుగా గతంలో రిషికొండకి వెళ్తున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి సర్కార్ రిషికొండ దగ్గరికి నన్ను వెళ్లకుండా ఆపింది అంటూ అప్పుడు pawan kalyan గారు చెప్పారు. అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఆపారు. ఇప్పుడు బోర్డు దగ్గరికి వెళ్లకుండా ఎవరు ఆపారంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, మీరు కూడా కూటమిలో భాగస్వాములు. సో ఇప్పుడు ఆపింది ఆబ్వియస్గా ఈ ప్రభుత్వం భావించాలి కదా.
pawan kalyan గారి లాజిక్ ప్రకారం కూడా అదే కదా. సో కాబట్టి ఆ ఇష్యూ, బోట్ ఇష్యూ సందర్భంగా ఆయన తీసుకొచ్చిన చర్చ రాష్ట్రంలో చాలా పెద్ద చర్చకు దారితీసింది. ఆ ఆయన రైజ్ చేసిన ఇష్యూని, ఆయన బియ్యం అక్రమంగా రవాణా అవుతున్నాయని ఇష్యూని రైజ్ చేస్తే ప్రభుత్వం దాని నుంచి సెజ్జు, సెజ్లో ఆక్రమణలు, సెజ్లో వాటాలు రాయించుకున్నారు, దీని వైపు టర్న్ చేసే ప్రయత్నం జరిగింది. నిజానికి హోంమంత్రి గారి గురించి, డీజీపీ గారి గురించి గతంలో pawan kalyan గారు చేసిన వ్యాఖ్య కూడా, మేము బయటికి వెళ్తే మమ్మల్ని తిడుతున్నారు, ఈ అత్యాచారాలు, మహిళలపై దాడులు ఇవన్నీ చూసి ప్రజలు మమ్మల్ని తిడుతున్నారు, హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు, డీజీపీ గారు ఏం చేస్తున్నారు అంటే మాట్లాడారు. కానీ అప్పుడు ప్రభుత్వం దాన్ని ఎలా డైవర్ట్ చేసింది? తెలుగుదేశం పార్టీ మీడియా గారి ప్రభుత్వం కానీ డైవర్ట్ చేసింది ఏంటంటే, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు అరెస్ట్ చేయరా అని pawan kalyan గారు మాట్లాడినట్టుగా డైవర్ట్ చేసింది. pawan kalyan గారే హోంమంత్రి అనిత గారికి వివరణ ఇచ్చారు అన్నట్టుగా వార్తలు రాయడం చూసాం. సో ఇప్పుడు కూడా ఆయన కాకినాడ పోర్టు దగ్గరికి వెళ్ళి బియ్యం గురించి మాట్లాడితే ఆయన మాట్లాడింది అక్కడ కాకినాడ పోర్టులు, వాటాలు వీటన్నిటి గురించి Telugu Desam party media, Telugu Desam party రాస్తూ వచ్చాయి. సో pawan kalyan గట్టిగా పట్టుబట్టడంతో దానిపైన సిఐడి విచారణ చేయక తప్పని పరిస్థితిలో ప్రభుత్వం వెళ్ళిపోయింది. సో ఆ తర్వాత రెండు మూడు రోజుల పాటు కాకినాడ సెజ్లో పోర్టులు, వాటాలు వీటన్నిటి గురించి రాసి pawan kalyan పట్టుబట్టడంతో బియ్యం విషయంలో సిఐడి విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. సిఐడి విచారణ ప్రస్తుతం జరుగుతుంది. చాలా జిల్లాలో కేసులు కూడా అవుతున్నాయి. కేసులు కూడా అవుతున్న సందర్భంలో నాదెండ్ల మనోహర్ గారు విశాఖ పోర్టును సందర్శించారు. విశాఖ పోర్టులో కూడా అక్కడి నుంచి అక్రమంగా బియ్యం రవాణా అవుతున్నాయన్న విషయాన్ని ఆయన చూశారు. సో ఈ ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం అక్రమ రవాణా అంశానికి సంబంధించి కేవలం స్టేట్మెంట్ ఇచ్చి వదిలేయడం కాదు, క్షేత్రస్థాయిలో పని జరుగుతుందా లేదా, నేను చెప్పింది జరుగుతుందా లేదా, విచారణ జరుగుతుందా లేదా అనే మానిటరింగ్ pawan kalyan నేరుగా చేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కనపడుతుంది. అదే ఆయనలో ఉన్న కాన్ఫిడెన్స్ కి గతంలో తన మాట్లాడిన దాన్ని ప్రభుత్వమే ఇంటెన్షనల్ గా డైవర్ట్ చేస్తుందా అనే ఒక అనుమానం pawan kalyan గారికి రావడం కారణంగానే సిఐడి విచారణ సిఐడి విచారణ విషయంలో పట్టుబట్టి సిఐడి విచారణ వేశారు లాంటి సమాచారం అందుతుంది. సో ఇక కమింగ్ టు the point, నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగింది. కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో pawan kalyan మాట్లాడిన మాటలు చూసిన తరువాత pawan kalyan అంత మెచ్యూర్డ్గా అటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం చాలా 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 ఆసక్తిని కలిగించింది. pawan kalyan గారు మాట్లాడిన మాటలు కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో నేరుగా ఆయన కలెక్టర్లు ఈ స్థాయిలో రేషన్ బియ్యం అక్రమంగా వెళ్తుంటే మీరు ఏం చేస్తున్నారు, మన ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతోంది, ఇప్పటికీ ప్రజలు మా పార్టీ కార్యాలయాల దగ్గరికి వచ్చి అప్లికేషన్లు పట్టుకుని ఎందుకు వస్తున్నారు, మీరు ఏం పని చేస్తున్నారు, మీరేం పని చేస్తున్నారు, మీరు బాగా పనిచేస్తే ప్రజలు దస్తావేజులు కాగితాలు పట్టుకుని మా ఆఫీసుల దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఈ స్థాయిలో మా ఆఫీసుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మీరు ప్రాపర్గా పనిచేయకపోతే ప్రజలు తిరగబడే పరిస్థితి ఉంటుంది, జాగ్రత్త. కలెక్టర్లకు డిప్యూటీ సీఎం హోదాలో పక్కన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని కూర్చోబెట్టుకుని pawan kalyan గారు ఇచ్చిన వార్నింగ్ ఇది. ఖచ్చితంగా పవన్లో ఉన్న కాన్ఫిడెన్స్కి ఇది ఒక నిదర్శనంగా చూడొచ్చు. అంతేకాదు ఆయన చెప్పారు, మీరు సిఐడి విచారణ వేసిన తర్వాత కాకినాడ పోర్టు వరకు మూడు చెక్ పోస్టులు పెట్టిన తర్వాత ఈ మూడు చెక్ పోస్టులను కూడా దాటుకొని బియ్యం అక్కడికి ఎలా వెళ్తున్నాయి, ఎందుకు వెళ్తున్నాయి, నేరుగా కలెక్టర్లను ఉద్దేశించి pawan kalyan గారు అడిగిన మాట పక్కన chandrababu నాయుడు గారిని కూర్చోబెట్టుకుని, ఈ ప్రభుత్వంలో మూడు చెక్ పోస్టులు దాటిన తర్వాత దాటించి బియ్యం తీసుకెళ్తున్నారు అంటే ఇప్పుడైతే వైసీపీనో లేకపోతే కాంగ్రెస్ పార్టీయో ఇంకేదో కమ్యూనిస్ట్ పార్టీలో చెప్తే వెళ్ళవు కదా బియ్యం. ఇప్పుడు ఎవరు చెప్తే వెళ్తాయి?
న్యాచురల్గా అధికారంలో ఉన్న పార్టీలు మూడే చెప్పాలి, భారతీయ జనతా పార్టీ చెప్పాలి, లేకపోతే తెలుగుదేశం పార్టీ చెప్పాలి, లేకపోతే janasena పార్టీ చెప్పాలి. janasena పార్టీ అధినేత ప్రశ్నిస్తున్నారు, ఎవరు చెప్పారు, ఏం ఒత్తిళ్ళు ఉన్నాయి మీకని కలెక్టర్లు అడుగుతున్నారట. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా ఒత్తిడి చేస్తున్నారా అని pawan kalyan గారు నేరుగా అడిగినట్లుగానే అర్థం చేసుకోవాలి దాన్ని. ఆయన అక్కడ వాళ్ళని అడగడంతో పాటు తన పక్కనున్న మంత్రివర్గ సహచరులందరికీ, మిగతా అధికారులందరికీ కూడా నేను కూడా ఈ ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామిని, నేను ఉప ముఖ్యమంత్రిని, నేను నంబర్ టూని, నేను అన్ని విషయాలను అడుగుతాను, నేను అన్ని విషయాలను అబ్జర్వ్ చేస్తున్నాను అంటూ ఒక మెసేజ్ pawan kalyan ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. దాంతోపాటు దాంతోపాటు ఆయన పదే పదే చెప్తున్నమాట, కలెక్టర్ల విషయంలో తప్పులు జరిగితే ఎట్టి పరిస్థితుల్లో సహించబోము అనే విషయం చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో సహించబోము అనే విషయం చెప్తున్నారు. chandrababu Naidu గారు చెప్తే కూడా మీరు ఎందుకు చేయట్లేదు అంటున్నారు. chandrababu నాయుడు గారు ఇలా చేయండి అని చెప్తే కూడా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అంటూ ప్రశ్నిస్తున్నారు. మిమ్మల్ని ఆపుతున్న రాజకీయ పార్టీల నాయకులు ఎవరు అని అడుగుతున్నారు. సో ఇదంతా కూడా పవన్లో మారి మార్పుకి, పవన్లో కాన్ఫిడెన్స్కి ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పొచ్చు. సో ఈ నిన్నటి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో, జనరల్గా కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగినప్పుడు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu నాయుడు గారు చాలా సందర్భాల్లో కలెక్టర్లకు ఒక డిక్టేట్ చేయడం కావచ్చు, వాళ్ళకి దిశానిర్దేశం చేయడం కావచ్చు, వాళ్ళు ఏదైనా సమస్యలు చెప్తే ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పడం కావచ్చు చూస్తూ ఉంటాం. బట్ chandrababu నాయుడు గారిని పక్కనే కూర్చోబెట్టి పెట్టి నిన్న మొత్తం ఇష్యూ అంతా కలెక్టర్ల కాన్ఫరెన్స్ అందరినీ కూడా ఒకటి రెండు కాన్ఫరెన్స్లు ఇప్పటికే pawan kalyan గారు అటెండ్ అయినప్పటికీ జస్ట్ ఆయన మౌనంగా చూస్తూ ఉన్నారు. నిన్నటి కాన్ఫరెన్స్లో మాత్రం పూర్తిగా ఆయన టేక్ ఓవర్ చేసి, ఆయనే లీడ్ చేసి, ఆయనే డైరెక్షన్ ఇచ్చిన ఇచ్చినట్లుగా కలెక్టర్ల కాన్ఫరెన్స్ కనపడింది. నిన్నటి కాన్ఫరెన్స్లో chandrababu నాయుడు గారు తక్కువసేపు ప్రసంగించడం, pawan kalyan గారు ఎక్కువ సమయం తీసుకోవడం కూడా చాలా ఆసక్తికరమైన ఘటనగా చూడొచ్చు. సో పవన్లో పెరిగిన కాన్ఫిడెన్స్కి నిన్నటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఒక ఉదాహరణగా చూడొచ్చు.